ఈ పదిహేను రోజులు ఎవరు నిద్రపోయేది లేదు ఎవరండి శ్రీహరి శ్రీయర్ అనేవాడు మాల దగ్గర వాళ్ళ వాళ్ళ నోటికాడి బుక్క గుంజుకొని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు మాలమాదిగల బుక్కను గుంజుకొని బతుండో ఎవరు గెలవది విచారణ వేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు స్వయంగా ముఖ్యమంత్రి నువ్వు నువ్వు చెప్తే మేమేదో అబ్బా రేవంత్ రెడ్డి గారు పొద్దున ముఖ్యమంత్రి అయితే మన బుక్క మనకు వస్తుంది మాకు న్యాయం జరుగుతా అనుకుంటే బుక్క కాదు కదా మొత్తం సంపేస్తుంది మమ్మల్ని అందరినీ అతని అవసరమా నీకు ఏమిటి కావచ్చు ఇంత మందిని విలువ కొట్టుకుంటుంటే ఆ వ్యక్తిని సంతోష పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది నేను కేసీఆర్ వంద సార్లు చెప్పిన కేసీఆర్ కు వంద సార్లు చెప్పిన ఇతను అతను జనరల్ ఇవ్వండి కానీ ఎస్సీ కాదు మాల కాదు మాది కాదని గత ఇరవై ఏళ్ళు చెప్తున్నా నేను ఇలా కొత్తగా చెప్పడంలే కేసీఆర్ వినక ఇప్పుడు ఆయనకు బుద్ధి వచ్చింది ఎటువంటి ఇవ్వడం టికెట్ ఇచ్చి పైసలు కూడా ఇట కోట్ల రూపాయలు ఇచ్చిందంటే సంఖ్య చెప్తే మళ్ళీ ఆయనకు మంచిది కాదు కోట్ల రూపాయలు ఇస్తే మూడో కట్టుకుంటూ మెల్లగా కెనాల్ దగ్గర పోయి అది వెళ్ళిపోయిందిగా ఇప్పుడు ఇది ఉంది ఇలా కొచ్చేసి ఆయన మొన్న బిజిగా చెప్తాడు ఎవరు ముఖ్యమంత్రి గారు శ్రీహరు లాంటి మహానీయుడు లేదట మరి ఒంగి కాళ్ళ మొక్కిగా ఏం మాట్లాడి శ్రీహరి లాంటి గొప్పవాళ్ళు లేడు అందుకనే ఆయన పాట తీసుకుంటాడు అరే నీ ముఖ్యమంత్రి పోదు పదవి పోతేద్దని నువ్వు పడుతున్నాం కానీ మమ్మల్ని అండగ పెట్టుకో ఎన్టీ రామారావు పదవి